మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.
పార్లమెంట్లో పాస్ అయిన బిల్లును వెంటనే
We want, we want, we want, we want, we want. పెన్షనర్ల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. Down down Modi, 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 Modi. పెన్షనర్ల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. దొంగ బిల్లును వెంటనే రద్దు చేయాలి. దొంగ బిల్లును, లోక్సభలో ప్రవేశపెట్టి ఆమోదించిన బిల్లును. We want, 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 we want. Zindabad, Zindabad. T A P R P A. టాప్రా, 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 టాప్రా. పెన్షనర్ల సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఉపసంహరించుకోవాలి పార్లమెంట్ లో పెట్టిన దొంగ బిల్లును. దొంగ.
ఓకే, నా పేరు కళ్యాణ నాగేశ్వరరావు, ఖమ్మం జిల్లా ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ ముఖ్యంగా ఈరోజు పోస్టల్ సూపరింటెండెంట్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాము. ఈ నిరసన కార్యక్రమంలో అన్ని రంగాల పెన్షనర్సు, అన్ని రంగాల పెన్షనర్ల సంఘాల బాధ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ముందుగా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం గత మార్చి నెలలో పెన్షనర్స్ సంబంధించినటువంటి ఒక బిల్లును, పెన్షనర్స్ రూల్స్ను సవరిస్తూ ఒక బిల్లును ఆమోదించింది. ఆ బిల్లు ప్రకారం పరిశీలించినట్లయితే ఇవాళ పెన్షనర్స్ని రెండు రకాలుగా విభజించే విభజించేటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవంగా పెన్షనర్ల యొక్క హక్కులు ఒకప్పుడు సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా డిఎస్ నకారా కేసు విషయంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేను నాడు ఇచ్చినటువంటి తీర్పులో పెన్షన్ అనేది భిక్ష కాదు, పెన్షన్ అనేది ఒక ప్రాథమికమైనటువంటి హక్కుగా భావించాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అదే సందర్భంలో పెన్షన్ అనేది మరి దేశ భద్రతకు సంబంధించి కానివ్వండి, అనేక డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి సామాజిక భద్ర భద్రతతో కూడినటువంటి ఈ పెన్షన్ని ఈ ఈ పెన్షన్ని ఇవ్వడానికి సుప్రీంకోర్టు దాని మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంలోనే ఇవాళ పెన్షన్ మనం హక్కుగా పొందుతూ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగస్తులు పెన్షన్ పొందేటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం గతం రెండు వేల నాలుగో సంవత్సరం నుండి పార్లమెంట్లో బిల్లుని ఆమోదించి చట్టం చేసి, ఆ చట్టం ప్రకారం పిఎఫ్ఆర్డిఏ బిల్లుని చట్టం చేసి ఆ చట్ట ప్రకారం పెన్షన్ల మధ్య వైరుధ్యాన్ని పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఓపీఎస్, సిపిఎస్ రెండు విధానాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఓపీఎస్, సిపిఎస్లో మేము కోరుకునేది ఓపీఎస్ అయితే ఆ ఓపీఎస్ని తీసుకురాకుండా మళ్ళీ యూపీఎస్ అనే కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. దానివల్ల కూడా పెన్షన్లు అనేక రకాలుగా నష్టపోయే పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఇవాళ తీసుకొచ్చినటువంటి పెన్షన్లో వేరియేషన్ ఏంటంటే, ఎప్పుడైతే పిఆర్సీలు వేస్తారో పిఆర్సీలు డేట్ కంటే ముందు ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క పెన్షన్లో ముఖ్యంగా పెన్షనర్స్ యొక్క పెన్షన్ రివిజన్ లేదని చెప్పేసి ఆ బిల్లులో సారాంశం. అట్లాగే ఏనాడైతే రిటైర్ అవుతారో ఆనాడు, అంటే ఆ పిఆర్సీ అమలైనటువంటి డేట్ నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క పెన్షన్ మాత్రమే పెంపుదల ఉంటుందని చెప్పి చెప్పడం. గత పిఆర్సీలో మరి ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళ పెన్షన్లో ఎటువంటి మార్పు లేకుండా వాళ్ళు జీవితాంతం అదే పెన్షన్ పొందేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఆ బిల్లును వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి పెన్షనర్ల సంఘంగా ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో ఇవాళ మరి ఇంత పెద్ద ఎత్తున నిరసన తెలియజేశాం. భవిష్యత్తులో అనేక కార్యక్రమాలను కూడా చేపట్టి ఈ యొక్క పెన్షన్ బిల్లుని విత్డ్రా చేసుకునేంత వరకు కూడా మా పోరాటం కొనసాగిద్దని చెప్పేసి, ఉద్యోగస్తుల్లో పెన్షనర్స్లో వేరియేషన్ లేకుండా అందరికీ పే రివిజన్ అమలయ్యే విధంగా ఈ పెన్షన్ని కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అనుభవం, నైపుణ్యం, అంకిత భావం గల neuro physician doctor Jadala Randhir, M D general medicine, Gandhi medical college, D M neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, twenty four by seven emergency services, Balaji Nagar, Khammam. Phones zero eight seven four two two four double two five seven, eight nine six eight nine six double eight seven eight.
పెన్షనర్లు Modi also one of the senior citizen, అతను కూడా పెన్షనరే, అందులో డౌట్ లేదు. కానీ మన పెన్షనర్ల మీద, మన గొంతు మీద కత్తి పెట్టిన పరిస్థితి దాపురించింది. ఎందుకు వచ్చిందో ఆలోచన ఆయన గారికి. ప్రజలకు సేవ చేయాలి, ప్రజాప్రభుత్వం భేష్ అని అనిపించుకోవాలి. కానీ పెన్షనర్ల మీద ఇంత పెద్ద ఎత్తున దాడి చేయటం మనకు చాలా తీరని అన్యాయం చేసినట్టు మనం భావిస్తున్నాం. ఏది ఏమైనా మన ఇప్పుడు జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు ఈ ఈ రోజున లోక్సభలో, రాజ్యసభలో ఒక దొంగ బిల్లును పాస్ చేసుకున్నారు. మంద బలంతో
అధ్యక్ష, మిత్రులారా, వివిధ రకాలైనటువంటి పెన్షనర్స్ అంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా మందికి అంటే ప్రజానీకానికి కాదు, మన పెన్షనర్స్కే ముఖ్యంగా బాధితులైనటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొద్ది మంది ఆర్గనైజేషన్లో ఉండే వాళ్ళకి సూచాయగా కొంత మేరకే సమాచారం ఉన్నది తప్ప పూర్తి అవగాహన అయితే ఇంకా రాలేదు. ఆయా సంఘాల కేంద్ర సంఘాల నుంచి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇంకా చాలలేదు. అంటే దేశంలో ఇంకా వీటిపైన సమగ్రమైనటువంటి సమాచారంతో సంఘాలు సమాయత్తం కాక ముందుగానే ప్రభుత్వం మేలుకొని పెన్షనర్లకి తమ ఇష్టం అయితే పెన్షన్ ఇస్తారు, లేకపోతే లేదు. అటువంటి బిల్లు పాస్ చేసినటువంటి విషయం చాలా దుర్మార్గం అని మనం పెన్షనర్స్గా భావిస్తున్నామే తప్ప ప్రభుత్వానికి మాత్రం లేదు.
విధంగా ఈ నిరసన కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా టాప్రా తరఫున ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో మనకి పోరాటాలే శరణ్యం. ఎందుకంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా ఖచ్చితంగా మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ రోజు మనం ఈ నిరసన కార్యక్రమాన్ని ముఖ్యంగా తీసుకుంటే ఇలా మనం గత పది సంవత్సరాల నుంచి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించి కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, సిపిఎస్ రద్దు చేయాలని మనం పోరాటం చేస్తుంటే మరలా ఈ రోజున పార్లమెంట్లో రాజ్యసభలోనూ ఒక బిల్లు తీసుకొచ్చారు. ఇప్పుడు సిసిఎస్ రూల్స్ ని మారుస్తూ ఇలా పార్లమెంట్లోనూ అదేవిధంగా లోక్సభలో రాజ్యసభలో రెండింటిలో బిల్లు పెట్టి దాన్ని ఆమోదింప చేసుకున్నారు. దీనికి ప్రధానంగా మనకి నష్టం ఏంటంటే ఇప్పుడు పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లయితే మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి పిఆర్సీ పిఆర్సీ అమలు చేస్తూ ఉంటారు. అదే క్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ చూసినప్పుడు పది సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీని అమలు చేస్తున్న క్రమం ఉన్నది. ఈ రెండింటిలో చూసుకున్నప్పుడు ఎవరైతే పెన్షన్ డేటుని ఇవాళ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడుకి మనకి పిఆర్సీ గవర్నమెంట్ ఇచ్చింది అనుకోండి, దానికంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఈ పిఆర్సీని వర్తింపు చేయకుండా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించే విధంగా బిల్లును తీసుకొచ్చారు. ఆ బిల్లుని వెంటనే పార్లమెంట్లోను రాజ్యసభలోను ఉపసంహరించుకోవాలని.
అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, మిత్రులు అందరికీ నమస్కారం. నాకైతే ముందు ఒక మాట అనిపిస్తూ ఉంది, మీరు నేను మనందరం గర్వపడదాం. ఎందుకు అంటే అరవై ఏళ్ళు నిండిన తర్వాత డెబ్బైలకి ఎనభైలకి వచ్చేటప్పుడు కూడా ఒక ఉద్యమంలో పాల్గొనడం అనేటటువంటిది నిజంగా జీవితంలో గర్వకారణమే నాకైతే. సరే, దాంతోపాటు ఈ పెన్షన్ ఇక నిలబడిపోతాం, ఇక దీని మీద డిఏలు ఏమి రావనేది కొత్త బిల్లు సారాంశం, డిఏలు మాత్రమే వస్తాయనేది కొత్త బిల్లు సారాంశం. నాకు రెండు మాటలు బాగా గుర్తొస్తూ ఉంటాయి. మన ప్రధానమంత్రి ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు, నా రక్తంలో వ్యాపారం ఉందన్నాడు ఆయన. ఆయన రక్తంలో వ్యాపారం ఉందట, ప్రజా సంక్షేమం కాదు, ఉద్యోగుల సంక్షేమం కాదు. రెండో మాట, ఇటీవలనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డబ్బులు పంచే వాళ్ళందరికీ పంచంగా మిగిలింది మీకు ఇస్తా, మీరు పంచుకోండి అని చెప్పని అంటా ఉన్నాడు. ఆయన పంచుంది ఏంది అంటే ముఖ్యమంత్రి పదవిని తప్ప ఆయన వ్యాపారం చేసేది మొత్తంగా కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎవరిని కోత కొయ్యాలనే ఆలోచనకు వచ్చినప్పుడు ముందుగా కనపడేది పెన్షనర్లు, ఉద్యోగ ఉపాధ్యాయులు.
న్యూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసేసి న్యూ పెన్షన్ స్కీము మోడీ గెలిచిన తర్వాత ఏదైతే పెట్టారో ఆ రోజు నుంచి కూడా మన సంఘం మొత్తుకుంటా ఉంది. మన సంఘం మొత్తుకోవడమే కాకుండా సర్వీసులో ఉన్న సంఘాలకి హెచ్చరిక చేస్తుంది. సర్వీసులో ఉన్న సంఘాలకి హెచ్చరిక చేసినా కానీ ఆ రోజు ఎవరు కూడా మాట్లాడలేదు. కానీ అది ఒక అది ఇంప్లిమెంట్ అయిన తర్వాత రిటైర్ అవుతా ఉంటే న్యూ పెన్షన్ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంటే అప్పుడు కాకొచ్చి ఓల్డ్ పెన్షన్ స్కీము సంఘం అని ఒక ఒక ఆయన, న్యూ పెన్షన్ స్కీమ్ సంఘం అని ఒక ఆయన విడిపోయారే తప్ప ఐక్యంగా ఉండాలని చెప్పేటటువంటి పరిస్థితి ఎప్పటికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది.
ఈ విధంగా మనని రోడ్డున పడేసి శక్తియుక్తులు ఉన్నంత కాలం కూడా సేవ చేసి ప్రజలకు సేవ చేసేటటువంటి ఈ ఉద్యోగుల్ని వాళ్ళు ఈ విధంగా రోడ్డున పడేయటం అనేది ఎంతవరకు సమంజసమో రాజకీయ నాయకులు ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక్కసారి ఒక పదవిని అలంకరించినంత మాత్రాన వాళ్ళ జీవితాంతం కూడా ఎన్ని పదవులు అలంకరించితే అన్ని పెన్షన్లు పొందుతూ సుఖంగా జీవిస్తున్నారు. అలాంటి పరిస్థితి ఉద్యోగస్తులకి లేకుండా చేయడం అనేది ఆయనకి ఎంతవరకు సమంజసమో మరొకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
వీరు ఎవరికి దోషి పెడుతున్నారు? వీరంతా కూడా కార్పొరేట్ సెక్టార్లకు దోష పెడుతున్నటువంటి ఈ వ్యవస్థలో ఈ పెన్షనర్లు కానీ మిగతా ఏంది మొత్తం పబ్లిక్ అంతా కూడా, ప్రజలంతా కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వాలు చేసేటువంటి పనుల విషయంలో అలర్ట్గా ఉండి చైతన్యవంతులై ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వాలని మనం నిలదీయగలుగుతాం. మరి ఈ ప్రభుత్వాలను నిలదీయాలంటే మనమంతా కలిసి ఒక యూనియన్గా, గట్టి యూనియన్గా ఏర్పడాలి.
ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి పనుల పనుల వల్లనే మనం ఈరోజు ఈ వయసులో కూడా మరి ధర్నా బాట, ఉద్యమ బాట పట్టాల్సిన అవసరం ఏర్పడింది. మరి జిల్లాలో పోతే రాష్ట్రంలో ఐదు డిఎల్ పెండింగ్లోనే ఉన్నాయి. మరి కేంద్రంలో అట్లనే ఉంది. మరి కొత్త కొత్త జీవోలు మరి వీటిని తీసుకొచ్చేసి మనని నిర్వీర్యం చేసి మరి మనం తినేటువంటి అన్నంలో నీళ్లు పోసే విధంగా తయారైన ప్రభుత్వాలను విమర్శించాలి అనేటువంటి దారి పడడానికి మరి ఈ వయసులో కూడా మనం ముందుకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇది చాలా అగమ్య గోచరం.
పనులు వ్యతిరేకించడానికే వచ్చాము. పెన్షనర్స్ను కూడా రెండుగా విభజించి ఇరవై ఆరు తర్వాత రిటైర్ అయిన వాళ్ళు ఒకటి, ఇరవై ఆరు కన్నా ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఒకటి పెన్షన్ అంటే ఏం చేస్తున్నాడు ఆయన? బయట టంపు వేసుకోవడం తప్ప ఇక్కడ చేసేది ఏమీ లేదన్నది మనకు అర్థమవుతుంది. అందరినీ విడగొట్టు పాలించులాగా విభజిస్తున్నాడు, పాలిస్తున్నాడు. Thank you.